Praise the Lord. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మీరు చూడబోతున్న వీడియో మీ హృదయాన్ని కలిచివేయచ్చు, కానీ ఇది మనకు ఒక దృష్టాంతరంగా కనిపిస్తూ ఉంది. అంత్య దినాలలో అనేక మందిలో ప్రేమ చల్లారిపోతున్న ఈ దినాలలో తల్లిదండ్రులు బ్రతికుండగానే సమాధి చేస్తూ ఉన్నటువంటి ఈ వీడియో ఎంతో బాధాకరం అనిపిస్తుంది. అందుకే ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు మీ పిల్లల కొరకు సంపాదించండి. ఎంతగా సంపాదిస్తారంటే మీరు వృద్ధాప్యంలో ఉంటే, అనారోగ్య పాలైపోతే మీ పిల్లలు డాక్టర్ను సంప్రదించాలి, కానీ మీ కొరకు లాయర్ను కాదు. చూడండి, ఈ వీడియో ఎంతో మనసును కలిచివేస్తూ ఉంది. ఈ వీడియో ఒకసారి దయచేసి చూడండి. తల్లి బ్రతికుండగానే తల్లిని పాతి పెడతా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథంలో ఇరవై మూడు ఇరవై రెండవ వచనం చూస్తే, నీ తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యము చేయకము అంటుంది కదా. ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయకము, ఆమె వృద్ధాప్యంలో ఆమె నిర్లక్ష్యం చేయకము. చూడండి, ఈ వీడియో ఎంత బాధాకరం అనిపిస్తుందో చూడండి ప్రియులారా. చూశారు కదా ఎంతటి దౌర్భాగ్యమైనటువంటి దుశ్చర్యకు పాల్పడుతూ ఉన్నాడో. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యం చేయొద్దని చెప్తా ఉంది. నీ తల్లిదండ్రులు సన్మానించు, దీర్ఘాయుష్మంతుడని చెప్తా ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రికలు మనం చూస్తాం అధ్యాయంలో ఒక పూట భోజనం కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నటువంటి దౌర్భాగ్యం కలిగిన వాడు ఎవడైనా ఉన్నాడేమో, భ్రష్టుడైన వాడు, వ్యభిచారైన వాడు ఎవడైనా ఉన్నాడేమో చూసుకుని అన్నట్లుగా ఈరోజు సంఘంలో ఉంటున్న వారు తల్లిదండ్రుల పట్ల ఇలాంటి వైఖరి కలిగిన వారు ఎవరైనా ఉన్నారేమో మిమ్మల్ని మీరు చూసుకుని జాగ్రత్త పడుడి, శాపాన్ని కొని తెచ్చుకోవద్దని ప్రేమతో ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా దేవునిని బట్టి మీకు ఇచ్చిన తల్లిదండ్రులు వారికి మీకు ఆశీర్వాదం కనుక వారిని ప్రేమించండి. వారి ముదిమిలో, వారి వృద్ధాప్యంలో, వారి ముసలితనమందు వారిని మీరు పిల్లలా చూసుకోండి. ఈరోజు నీ తల్లిదండ్రులు ఎలా చూస్తున్నావో నీ పిల్లల్ని ఎలా చూస్తారు. ఈరోజు నీ తల్లిదండ్రుల విషయంలో ఏ విత్తుతున్నావో నీ పిల్లలు నీ విషయంలో అదే విత్తుతారు గనక జాగ్రత్త పడి దేవుని భయాన్ని కలిగి ఇలాంటి మన కుటుంబాలకు తావివ్వకుండా మన యొక్క ముదిమి యందు ఉన్నటువంటి తల్లిదండ్రులు మనము ప్రేమిద్దాం. God bless you all.